హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. Dhanatrayodashi వస్తుంది కదండి. ధనత్రయోదశి రోజు చాలామంది కుబేర ముగ్గు వేసి లక్ష్మీదేవికి పూజ అయితే చేసుకుంటారండి. ఇలాగా లక్ష్మీదేవి పటం పెట్టుకునే దగ్గర ఇలా కుబేర ముగ్గు అయితే సింపుల్గా అయితే చెప్తున్నాను. ముందుగా మనం సెంటర్లో అయితే ఎక్కడైతే పటం పెట్టుకుంటామో అక్కడైతే జస్ట్ ఇలా గీత గీసుకున్నానండి. ఇప్పుడు అటు ఇటు రెండు కుబేర ముగ్గుల కింద అయితే వేస్తున్నాను. ముందుగా రెండు గీతలు అయితే గీసుకోవాలి. దాని కింద మరో రెండు గీతలు, సైజు తగ్గించుకుంటూ రెండు గీతలు అయితే గీసుకోవాలండి. ఇప్పుడు పైన గీత మధ్య గీతకి కలుపుకోవాలి. అలాగే ఈ పైనుంచి మధ్య గీతకి ఇటు సైడ్ క్రాస్గా కలుపుకోవాలి. సేమ్ పైనే ఇలాగా ఇటు నుంచి ఇటు, ఈ మధ్యలో రెండు ఉన్నాయి కదండి, ఈ రెండు ఇంటూ లాగా అయితే కొట్టుకుంటే కుబేర ముగ్గు అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే రెండు వైపులా పటానికి కుబేర ముగ్గు వేసి మధ్యలో లక్ష్మీదేవిది అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంటూ అయితే కొట్టేసుకోవాలి ఇంటూ కింద. అలాగే ఆ పైనుంచి మధ్యకి, ఇటు పైనుంచి మధ్యకి, ఈ చివరి నుంచి ఇటు మధ్య కింద ఇలాగా కుబేర ముగ్గు అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనం ఎంత ఈజీగా అన్నా ఎలాగన్నా వేసుకోవచ్చు. అలాగే మధ్యలో మనం ఎన్ని మోడల్స్ అన్నా వేసుకోవచ్చండి. ఇందులో ఇక్కడ చిన్న తామర పువ్వు కింద అయితే వేసుకుంటున్నానండి. మీకు నచ్చింది ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలాగ చక్కగా మనకు నచ్చిన డిజైను మనం పెట్టు పటం పెట్టుకునే దగ్గర అటు ఇటు అయితే వేసుకున్నాను. అలాగే పైన జస్ట్ ఇలా గుమ్మ కింద ఊరికనే అలాగైతే పెడుతున్నానండి. అలా ప్లేస్ కింద అక్కడ మనం పటం పెట్టుకుంటాం కాబట్టి మీరు కావలిస్తే ఇలాగ మీరు ఏదన్నా డిజైన్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మామూలు ప్లెయిన్గా అన్న వదిలేయచ్చండి. జస్ట్ నేను ఇలాగా మధ్యలో స్టార్స్ కింద ఇలా వేసి చిన్న డిజైన్ కింద అయితే వేసుకున్నాను. ఇలాగా మనం పూజ చేసుకునేటప్పుడు మన పూజ గదిని చాలా అందంగా అలంకరించుకుంటే కూడా మనకి చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు మధ్యలో నేను పద్మం, లక్ష్మీదేవికి పద్మం ముగ్గు అంటే ఇష్టం కాబట్టి ఎనిమిది రేకులతో పద్మం ముగ్గు వేస్తున్నాను. ఇది అందరికీ ఈజీగా వచ్చేదే కాబట్టి నేను మామూలుగా అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా పద్మం వేసుకొని కలర్స్ అయితే వేస్తున్నాను. కలర్స్ అంటే పసుపు కుంకుమతో అయితే నేను ఇది ఫిల్ చేస్తున్నానండి. పసుపు ఒక రేఖకు వేసి దానికి ఆపోజిట్లో మరో రేఖకు అయితే వేసుకోవాలి.
పసుపు చక్కగా నీట్గా కనబడుద్ది కాబట్టి నేను నాలుగు రేఖలకి పసుపు అయితే వేసాను. ఒకటి వదిలి మరొకటికి, అలాగే పాటు కూడా ఒకటి వదిలి ఒకటి మరొకటి వేసి నాలుగు రేఖలకి ఇలా పసుపు వేసుకొని ఇంకో రెండు రేఖలకి కుంకుమ అనేది వేసుకుంటున్నాను. ఆ రెండిటికి మధ్యలో ఉన్న ఈ రేఖకి అలాగే దానికి ఆపోజిట్లో ఉన్న రేఖకి కూడా కుంకుమ అనేది వేసుకొని, పసుపు కుంకుమ లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రెండిటితో వేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా పొందుతాము. అలాగే చక్కగా ఇంకో రేఖకి బియ్య పిండితో అయితే వేసానండి. మీరు బియ్య పిండితో కూడా వేసుకోవచ్చు ముగ్గుని, కాకపోతే నేను ఇక్కడ ఎగిరిపోతుందని చెప్పి జస్ట్ మీకు ఇలాగ చూపించడం కోసం అయితే ఇలాగా సుద్దతో అయితే వేస్తున్నాను. ఇలాగ అవుట్లైన్ అనేది మనం కలర్స్ ఎప్పుడు వేసినా అవుట్లైన్ అనేది ఇచ్చుకుంటేనే దాని అందం ఉంటుందండి. చక్కగా మనం కలర్స్ వేసి ఒక్కొక్కటిగా పెటల్ పెటల్కి ఇలాగా ముగ్గుతో వేస్తే నీట్గా అనేది వర్క్ కనిపిస్తుంది. ఇలా చక్కగా పద్మాన్ని అయితే నేను వేసుకొని మధ్యలో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా కుంకుమ వేసా. ఇలాగ లక్ష్మీదేవి ముగ్గు అయితే చక్కగా వేసుకోవచ్చు. అలాగే కుబేర ముగ్గులో కూడా కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేస్తున్నానండి. కుబేర ముగ్గు అనేది బయట ఎక్కడా కూడా వేయకూడదు, దేవుడి దగ్గరే వేసుకోవాలండి. కుబేర ముగ్గు తొక్కకూడదు. అలాగే ఇందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి మనం రెండు వైపులా దీపారాధన ప్రమిదలు అయితే పెట్టుకుందామండి. అందుకని నేను రెండు వైపులా వేసాను, మధ్యలో వేయకుండా కుబేర ముగ్గుని. ఇప్పుడు మనం సైడ్ ఊరికనే డిజైన్ కోసం అయితే నేను మనం ఈ పద్మం ముగ్గు చుట్టూ మనం ఎన్ని రకాలన్నా వేసుకోవచ్చు. అలాగే సైడ్ ఊరికనే చిన్నగా ఈ కుబేర ముగ్గుకి మ్యాచింగ్ కింద గీతల కింద అయితే ఇలాగా సింపుల్గా అయితే వేసే వేసుకొని ఇలాగ మీరు లక్ష్మీదేవి పటం అయితే పెట్టుకొని త్రయోదశి రోజు పూజ అయితే చేసుకోవచ్చండి. ఇలాగా నేను కుబేర ముగ్గు పెట్టిన దగ్గర అయితే రెండు వైపులా కూడా పువ్వులు అయితే పెట్టుకుంటున్నానండి. కొద్దిగా పువ్వులు అటు ఇటు కూడా రేఖలు వేసుకుని ఇందులో ప్రమిదనైతే పెట్టుకుంటున్నాను.
పటం మధ్యలో పెట్టి అటు ఇటు దీపారాధన ప్రమిదలు పెట్టుకుంటే చూడ్డానికి కూడా చాలా అందంగా అయితే ఉంటుంది కదా. మీరు కూడా ఈ ధనత్రయోదశి రోజు ఇలా అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.